నమస్తే, welcome to Pakka local apnews. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. జీఎస్టీ తగ్గించినటువంటి తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరిగిందని మంత్రి నిమ్మల అన్నారు. ఆ మేలును ప్రజలకు వివరించడానికి మొట్టమొదటి సభను కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎన్డీఏ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
ఈ నెల 16వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నించారు. సార్ చెప్పండి, ఇవాళ ప్రధానమంత్రి మోడీకి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి సార్?
16వ తేదీన జరిగేటువంటి యొక్క సూపర్ జిఎస్టీ సూపర్ సక్సెస్ మరి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిన ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని మీరే కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే లక్షలాది మంది పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ మీటింగ్కి తరలి వస్తారనేటువంటి సమాచారంతో, ఎందుకంటే ఈవేళ తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి కూడా అందుకున్నారు. ఒక తల్లికి వందనం కానీ, 5 రూపాయలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కానీ, 16,350 టీచర్ల పోస్టులు ప్రతి ఇంటికి వచ్చేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభావుగా 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం అందించడం కానీ, ఆర్టీసీలో ఉచితంగా మహిళల సౌకర్యం పొందినటువంటి విషయం కానీ, పింఛను 4,000, 6,000, 10,000, 15,000 ఏ రాష్ట్రం లేనటువంటి విధంగా ప్రతి ఇంటికి గడప దగ్గర అందడం కానీ, అంటే ఇట్లా ప్రతి ఇంటికి కూడా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయో, అదేవిధంగా పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అటువంటి వాటి అన్నిటితోటి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అందులో పర్టికులర్గా రాయలసీమ ప్రాంతంలో, ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పేవాడే తప్ప రాయలసీమకి అతను చేసింది శూన్యం. దానికి ఉదాహరణే హంద్రీనీవా. 5 సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి పని చేయాలి, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఆఖరికి కరెంటు బిల్లులు, మోటార్లు కరెంటు బిల్లులు కూడా కట్టకుండా ఎగ్గొట్టిపోయాడు. మళ్ళీ దాన్ని ఈరోజు మనం పూర్తి చేసి 738 కిలోమీటర్ల శివారికి వాటర్ తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితి హంద్రీనీవా. అంటే ఇట్లా ప్రతి విషయం మీద ఇరిగేషన్ కానీ, ఇండస్ట్రియల్ ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏదైతే ఒక కర్నూలు కానీ కడప కానీ ఇవన్నీ కూడా ఒక ఇండస్ట్రియల్, అనంతపూర్ కానీ ఒక ఇండస్ట్రియల్ హబ్గా కానీ, ఒక డ్రోన్ హబ్గా కానీ.
సార్, వెనుకబడిన రాయలసీమలో ఈ ప్రాంతంలో మోడీ గారు పర్యటించబోతున్నారు. ఎలాంటి వరాల జల్లు కురిపించే అవకాశం కనపడుతుంది సార్? రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి డిమాండ్స్ పెట్టబోతున్నారు?
అంటే ఈరోజు ఏదో నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఈరోజు మీటింగ్లో అనౌన్స్మెంట్ కాదు, సంవత్సరం కాలం నుంచి కూడా చేస్తూ ఉన్నాం ఇవాళ రాయలసీమకి. అంతే తప్ప ఈరోజు బహిరంగ సభ పెట్టుకుని ఈరోజు ఏదో ఎన్నికల మేనిఫెస్టో లాగా ఈరోజు మేము ఏదో వరాలు ప్రకటించాం. వరాలు అనేవి 2024 ఏదైతే జూన్ నెలలో ఈ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిందో ఆ రోజు నుంచి కూడా నరేంద్ర మోడీ గారు, chandrababu నాయుడు గారు, pawankalyan గారు రాయలసీమకు వరాలు ఇస్తూనే ఉన్నారు. ఆ వరాలను అమలుపరుచుకుంటూనే వస్తూ ఉన్నాం. అందుకని ఈ సంవత్సర కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈవేళ కోనసీమ జిల్లా కంటే కూడా తలసరి ఆదాయం ఈవేళ సత్యసాయి జిల్లాలంటే అంటే రాయలసీమ ప్రాంతానికి కూడా ఉంది అని అంటే ఈ కూటమి ప్రభుత్వం ఈ రాయలసీమ మీద పెట్టినటువంటి దృష్టికి ఇది ఒక కారణం. ఈరోజు ఇటువంటి మీటింగ్స్ని, ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఇంకా మెరుగ్గా ఇంకా మనం రాయలసీమకి చేయడం కోసం కానీ చేసే పనులు ప్రజలకి తెలియజెప్పడంలో కూడా
కొత్త ప్రాజెక్టులు ఏవి రావడం లేదు. బీజేపీ గతంలో డిక్లరేషన్ ఇచ్చింది, ఈ రాయలసీమ ప్రాంతాన్ని కట్టుబడి అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని కూడా వామపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. మోడీ గారు ఎందుకు ఇక్కడ వస్తున్నారని చెప్పేసి
ఏదో చాలా క్లియర్గా ఏంటంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఈవేళ రాయలసీమ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు కాబట్టి ఈవేళ ఇప్పుడు నేనే మీకు చెప్పడం జరిగింది, తలసరి ఆదాయం ఈవేళ కోనసీమ జిల్లా కంటే రాయలసీమ జిల్లాలో తలసరి ఆదాయం ఎక్కువ ఉందంటే మీరు నరేంద్ర మోడీ గారు ఏం దృష్టి పెట్టలేదని మీరు ప్రశ్న అడిగితే ఇంక దానికి ఏం సమాధానం చెప్పాలి? మీ వామపక్షాలు అడగచ్చు, ఇంకో పక్షం అడగచ్చు.
వామపక్షాలు అడుగుతున్నారు.
మీరు యాజ్ ఏ మీడియాగా మీకు కూడా కొంచెం దీని మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు ఇదివరకు గోదావరి జిల్లాలంటే ఎక్కడో ఉండేవి, అటువంటి దాన్ని మించిన తలసరి ఆదాయం ఈవేళ రాయలసీమ ప్రాంతం పొందుతుంది. ఈవేళ ఒక కియా ఇండస్ట్రీ వచ్చింది, ఒక స్టీల్ ప్లాంట్ ఈవేళ మా హయాంలోనే పూర్తి చేస్తామన్నాం. ఒక ఏదైతే రేపు కర్నూలుకు సంబంధించి 5 సంవత్సరాల కనీసం ఒక ఫైల్ మూవ్మెంట్ ఇవ్వాల. ఈరోజు మళ్ళీ హైకోర్టు ఏదైతే బెంచ్ తీసుకొచ్చేటువంటి ఏర్పాటు జరుగుతున్నాయి. ఇప్పుడు డ్రోన్ హబ్గా కర్నూలులో చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున అసలు ఎంత కేంద్రీకరించి ఇప్పుడు హంద్రీనేమో 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి పని చేయలేదు. ఇవాళ 3,850 కోట్లు ఒక సంవత్సరంలో పెట్టాం. మరి కళ్ళకి కనపడాలి కదా, 3,850 కోట్లు ఒక ప్రాజెక్టుకి పెట్టి ఈవేళ దాన్ని పూర్తి చేశామంటే ఈ ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారికి కానీ, లేదా chandrababu నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ వీళ్ళకి ఉన్నటువంటి చిత్తశుద్ధి అంటే ఇవన్నీ కూడా మీరు కూడా అర్థం చేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. Thank you.
ఇది పూర్తి స్థాయిలో మంత్రి గారు చెప్తున్నది. ఏదైతే నరేంద్ర మోడీ గారి పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ వెనుకబడిన రాయలసీమ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే అనేకమైనటువంటి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మరిన్ని వరాల జల్లులు కూడా కురిపించేటువంటి అవకాశం కనపడుతుందని చెప్పేసి అని కూడా మంత్రి చెప్తున్నారు. Camera person Sheikh Mallikarjun, Mega9tv, Kurnool జిల్లా.
విశాఖపట్నం గోపాలపట్నంలో ysjagan పైన ఎమ్మెల్యే గణబాబు ఫైర్ అయ్యారు. ysjagan రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ప్రపంచ ప్రఖ్యాత టెక్ దిగ్గజం గూగుల్ విశాఖకు రావడం నవ్యాంధ్రకు శుభ పరిణామమని కొనియాడారు. ముఖ్యమంత్రి chandrababu కృషి ఫలితంగానే గూగుల్ రాకతో విశాఖలో టెక్ విప్లవం మొదలైందని తెలిపారు. గతంలో హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ లాగే ఇప్పుడు విశాఖకు గూగుల్ రావడం రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్ అవుతుందన్నారు.
naralokesh గారు విశాఖ వచ్చి ఒక సిఫీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేయడం, భూమి పూజ చేయడం అనేటువంటి చూశారు.
IT రంగంలో కానీ టెక్నాలజీని కానీ రాష్ట్రానికి పరిచయం చేయడంలో గతంలోనే ఉమ్మడి రాష్ట్రంలో chandrababu నాయుడు గారు హైదరాబాద్ నగరం ఒక మైక్రోసాఫ్ట్ని తీసుకుని వచ్చిన తర్వాత ఏ రకంగా రూపురేఖలు మారిపోయినాయో అదేవిధంగా ఒక గేమ్ చేంజర్ విశాఖలో గూగుల్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం. అంటే గూగుల్ అనేటువంటిది ప్రపంచంలో ఒక దిగ్గజ సంస్థ. IT రంగంలో కానీ డిజిటల్ రంగంలో కానీ ఏ రంగంలో కానీ ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కొత్త రాష్ట్రం గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అన్ని రకాల పెట్టుబడులు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈ 16 నెలల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి అందులో ఆంధ్ర రాష్ట్రంలో ఒకవైపు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో గూగుల్, ఇవి రెండు కూడా గేమ్ చేంజర్లు కాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి దోహదపడేటువంటి అనేక పరిశ్రమలు సీఎం chandrababu నాయుడు గారి అనుభవం కానీ ఆయనకుండేటువంటి ఆ విజన్ కానీ ఇన్వెస్టర్స్ని మన రాష్ట్రానికి రప్పించడంలో కానీ ముఖ్యంగా గూగుల్ లాంటి సంస్థను కూడా ఒప్పించి ఇక్కడికి తీసుకురావడం కానీ.
ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో మాజీ ముఖ్యమంత్రి ysjagan ఆదేశాలతో నారావారి నకిలీ మద్యం కార్యక్రమం జరిగింది. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ సెంటర్ నుంచి ఎక్సైజ్ స్టేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని, నకిలీ మద్యంతో ప్రజలు అనారోగ్యం పాలై మృత్యువాత పడుతున్నారని ఎమ్మెల్సీ అనంతబాబు ఆందోళన వ్యక్తం చేశారు. నకిలీ మద్యం తయారీదారులను పట్టుకొని శిక్షించాలని, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. సిబిఐ విచారణ వేసేంత వరకు తమ నిరసన కొనసాగుతుందని అనంతబాబు హెచ్చరించారు.
షాపులను జై జగన్, జై జగన్, అనంతబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అనంతబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ధనలక్ష్మి గారి నాయకత్వం.
తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు నకిలీ మద్యం కంపెనీలు పెట్టి వాటికి బ్రాండింగ్ చేసి, స్టిక్కర్ బ్రాండింగ్ చేసి ఈవేళ బెల్ట్ షాపుల్లో అమ్మి చాలా మంది వాళ్ళకి అనారోగ్యాన్ని పాలయ్యే పరిస్థితి రాష్ట్రంలో తీసుకొచ్చారంటే అది కేవలం ఈవేళ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వము వాళ్ళ నాయకులు వెనకాల ఉండి చేస్తున్న కార్యక్రమాన్ని ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈవేళ ఈ ప్రభుత్వం చిట్టేసింది. అసలు చేసిందే ఈ ప్రభుత్వము, ఈ పార్టీ నాయకులను మేము గట్టిగా పట్టబయలు అవుతా ఉంది. దాన్ని చిట్టేస్తే, రాష్ట్ర ప్రభుత్వం నాయకులు చిట్టేస్తే ఏమి న్యాయం జరుగుద్దని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఈ నకిలీ మద్యం కంట్రోల్ అవుద్దని అడుగుతా ఉన్నా. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ తో సిబిఐ ఎంక్వైరీ చేయాలి. దోషులు ఎక్కడున్నా వాళ్ళు పట్టుకోవాలి. ఆ కంపెనీలు ఇంకెక్కడ ఉన్నాయో, వాటి మూలాలు ఎక్కడున్నాయో, ఈ కంపెనీలకు పెట్టడం యొక్క ఈ తెలుగుదేశం యొక్క పెద్దలు ఎవరో ఉన్నారో వాళ్ళందరినీ బయట పెట్టాలంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే నిజాలు బయటకు వస్తాయి.
Tirupati APSP DCL chairman and managing డైరెక్టర్గా శివశంకర్ లోతేటి నూతనంగా బాధ్యతలు చేపట్టారు. గతంలో ఈ పదవిలో కె సంతోష్రావు పనిచేశారు. ముఖ్యమంత్రి chandrababu విద్యుత్ శాఖ మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే మార్పులతో 9 నియోజకవర్గాల ప్రాంతానికి విద్యుత్ సరఫరా, వినియోగదారుల సేవలు మరింత సమర్థవంతంగా మెరుగుపడతాయన్నారు. సింగిల్ ఫేజ్లో ఉన్నటువంటి గ్రామాలను 3 ఫేజ్ విలేజెస్గా మార్చాలని, అగ్రికల్చర్, డొమెస్టిక్ ఫీడర్లను వేరు చేసి నాణ్యమైనటువంటి విద్యుత్ను అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. సోలార్, విండ్ ఎనర్జీ ప్రాజెక్టులను కూడా అందుబాటులోకి తెస్తానని శివశంకర్ అన్నారు.
ప్రజలందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ అందించాలి, నిరంతరాయంగా ఈ నాణ్యమైన విద్యుత్ అందే విధంగా చూడాలి. వీటితో పాటు చాలా స్కీమ్స్ అంటే ఇంకా సింగిల్ ఫేజ్ విలేజెస్ని త్రీ ఫేజ్ విలేజెస్గా మార్చడం కానీ, అగ్రికల్చర్ ఫీడర్స్ని డొమెస్టిక్ ఫీడర్స్ని డివైడ్ చేయటం కానీ, ఇలా వీటన్నిటి కోసం కూడా ఆర్డిఎస్ఎస్ అని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది. అందులో ఈ డిస్కంలో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అన్నది చాలా చాలా కీలకమైన స్కీమ్. సో ఆ స్కీమ్కి సంబంధించిన పనులు వేగవంతం చేయటానికి, వీటితో పాటు మనకి ఫ్యూచర్లో రెన్యూబుల్ ఎనర్జీ ఏదైతే మనకు సోలార్ ఎనర్జీ కానీ విండ్ ఎనర్జీ కానీ ఉందో వీటిని కూడా, వీటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా ముందుకు తీసుకుని వెళ్ళి మనకి రెగ్యులర్ వీటితోటి వాటిని ఇంటిగ్రేట్ చేసి మనం అది కూడా చేయటానికి ఉన్న ఆ స్కీమ్ ఏదైతే ఈ సోలార్ స్కీమ్ ఉందో దానిని కూడా ఆ పనులు కూడా వేగవంతం చేయటానికి, అలాగే వీటితో పాటు ఎప్పుడు కూడా విద్యుత్ శాఖకు కానీ విద్యుత్ శాఖలో ఉన్న ఉద్యోగులు ఎవరెవరైతే ఫీల్డ్ ఫంక్షనరీస్ అంటే మనకి ఒక సబ్స్టేషన్లో పనిచేసే వారి దగ్గర నుంచి సిఎండి వరకు కూడా వీరికి వినియోగదారులకి అంటే ప్రజలకి వీరిద్దరి మధ్యలో కూడా ఒక మంచి ఒక సత్సంబంధం కానీ ఒక అనుబంధం కానీ ఎస్టాబ్లిష్ అయ్యి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏ గ్రామంలో లేకపోతే ఏ చిన్న ప్రాంతంలో ఏ ఏ సంఘటన జరిగినా సరే తక్షణం మా ఫీల్డ్ ఫంక్షన్స్ అటెండ్ అయ్యి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం, ప్రజలకు ఎప్పుడు కూడా నిరంతరాయంగా ఈ విద్యుత్ సరఫరా అందించే విధంగా చేయటంలో మేమందరం కూడా ఉండే విధంగా నేను ఒక టీం వర్క్ తోటి ఈ మన డిస్కమ్ని తీసుకెళ్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఇక చంద్రగిరి నియోజకవర్గ తిరుచానూరు గ్రామ పంచాయతీలో బీజేపీ ఆధ్వర్యంలో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బీజేపీ కేవలం ఎన్నికలకు మాత్రమే పరిమితమయ్యే పార్టీ కాదని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం ఆర్థిక సవాళ్లను అధిగమించడానికి కృషి చేస్తుందని జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు.
మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన, బాధ్యతాయుతమైన, దేశహితం కోరేటువంటి ఒక రాజకీయ క్షేత్రం. భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీల వలె కేవలం సమావేశాలకు లేక ర్యాలీలకు, ఎన్నికలకు పరిమితమయ్యేటువంటి పార్టీ కాదు. ఇవాళ దేశ హితాన్ని బాధ్యతగా తీసుకుని ఈ దేశం ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక స్థితిగతులు.
బెదిరింపులకి ట్రంప్ లాంటి పిచ్చివాడు అనేక అవాకులు చవాకులు పేల్చడం, లేకపోతే మన దేశానికి సంబంధించినటువంటి వస్తువుల ఎగుమతి మీద సుంకాలు విధించడం, ఇలాంటి విషయాల మీద బెదిరింపులకు దిగుతున్నటువంటి క్రమంలో మన దగ్గర ఉన్నటువంటి తారక మంత్రం ఏదైతే ఉందో స్వదేశీ తారక మంత్రాన్ని మనందరం కూడా పాటించాలనేటువంటి ఉద్దేశంతో ఆత్మనిర్భర్ భారత్ని ఈరోజు ఒక యజ్ఞంలాగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఈ సమాజంలో ఉన్నటువంటి మేధావులు, పౌరులు అందరూ కూడా పాటించాలని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు స్వయంగా. ఈ దేశంలో మహాత్మా గాంధీ ఏ ఆశయాల కోసమైతే పిలుపిచ్చాడో స్వదేశీ, ప్రధానమంత్రి గారు ఆ విధమైనటువంటి సంకల్పంతో రాష్ట్రంలో మాధవ్ గారి యొక్క పట్టుదలతోటి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకోన్ముఖులను, కార్యోన్ముఖులను చేయాలనేటువంటి ఆలోచనతోటి మేము ఈ యొక్క కార్యశాలకి మా యొక్క పార్టీ శ్రేణులందరినీ కూడా సన్నద్ధం చేసి సమాజంలో స్వదేశీ విధానాల మీద స్వదేశీని ప్రోత్సహించే విధంగా ఒక చైతన్యం తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలకు సంబంధించి రూపకల్పన చేసే విధంగా ఈరోజు కార్యశాల పెట్టుకోవడం జరిగింది. ఒకటి వాస్తవం, భారతదేశం రాబోయే రోజుల్లో పరమ వైభవ స్థితికి వెళ్ళాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక మంత్రదండం, అది స్వదేశీ మంత్రదండం. దాన్ని మనందరం కూడా ఆచరించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనలకు తగ్గట్టు ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది.
అలాగే మన వాజ్పేయి గారి ఏదైతే జయంతి రోజు ఉందో డిసెంబర్ 25న రథోత్సవాలు జరుగుతాయి. ప్రతి జిల్లాలో ఆ రథోత్సవం నిర్మించుకొని ఆ రోజు కూటమి నేతలందరూ పార్టిసిపేట్ చేసి దీన్ని ఆ రోజు ఇది చేస్తాం. ఓన్లీ ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం మాత్రమే డిసెంబర్ 25న ముగుస్తుంది. స్వదేశీ మూవ్మెంట్ మాత్రం కంటిన్యూగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక కృష్ణా జిల్లా మొవ్వాలో కల్తీ మద్యంపై మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. మార్కెట్లోని కల్తీ మద్యానికి తీసుకువచ్చిందే కూటమి ప్రభుత్వమని ఆరోపించారు ఆయన. నకిలీ మద్యాన్ని తయారు చేసి ముఖ్యమంత్రి chandrababu ప్రజల యొక్క ప్రాణాలతో ఆడుకుంటున్నారని ధ్వజమెత్తారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు ఎక్కువయ్యాయని, మద్యం కూటమి నాయకులు ప్రధాన ఆదాయ వనరుగా మారిందని విమర్శించారు. ప్రజల ఆరోగ్యాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని, అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఎక్సైజ్ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
డైరెక్ట్గా బాటిల్స్ ఏ లేబుల్ కావాలంటే ఆ లేబుల్ తయారు చేసి ఆ సీసాకు అంటించేసుకోవచ్చు, QR కోడ్తో సహా. ఆ విధంగా చేయటం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లా జరగలేదు. ఏ రోజు కూడా కల్తీ మద్యం కానీ, కల్తీ మద్యం వల్ల ప్రజలకి ఇబ్బంది జరిగిందని ఏ రోజు కూడా చూడలేదు. మీరందరూ కూడా ఆ ప్రభుత్వంలో కూడా పనిచేశారు. మేమనేది ఏంటంటే, మాకు కూడా ఒక డౌట్ ఉంది. పామర్రు నియోజకవర్గంలో 106 గ్రామాలు ఉన్నాయి. 106 గ్రామాల్లో అంటే 106 గ్రామాల్లో మా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఒక ఊరికి 3 షాపులు ఉన్నాయంటే బెల్ట్ షాపులు.
చిత్తూరు జిల్లా నగరిలో ప్రసిద్ధ నేత్ర ప్రదాయిని దేశమ్మ ఆలయంలో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. కొత్త పాలక మండలి నియామకానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి chandrababu, ఎమ్మెల్యే భానుప్రకాష్కు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పాలక మండలి సభ్యులు ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. గ్రామ దేవతగా వెలిసినటువంటి దేశమ్మ దేవస్థానాన్ని దినదినాభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని సభ్యులు పేర్కొన్నారు. నగరి నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక సహా సరిహద్దు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు.
గుడిలో నన్ను చైర్మన్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. chandrababu నాయుడికి, ఎమ్మెల్యే భానుప్రకాష్ గారికి ధన్యవాదాలు. ఈ గుడిలో మిగతా పనిలో అన్నీ ఉంది, ఏమి పని లేకుండా 10 రోజులు అభివృద్ధి என்னென்ன பண்ணணுமோ நாங்கள் எங்கள் முழு செய்கிறோம். మెంబర్ங்களోடு சேர்த்து వాళ్ళతో కలిసి ఏమేమి చేయాలో, ఏమేమి అభివృద్ధి చేయాలో వాళ్ళన్నీ చేస్తాము. దీనికి నేను మనస్ఫూర్తిగా తృప్తిగా చెప్తున్నాను.
ప్రదాయనటువంటి దేశం తల్లి గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. భక్తుల యొక్క సౌకర్యార్థమే మేమందరం కూడా మూకుమ్మడిగా పనిచేస్తామని, ఐక్యమత్యంతో పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఇంకా ప్రతి మంగళవారము, శుక్రవారం విశేషించి అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతుంది. ఆ రోజు ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడి నెలలో మరీ విపరీతంగా భక్తులు తమిళనాడు నుంచి అయితేనేమి, కర్ణాటక నుంచి అయితేనేమి, అటు చివరన ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నుంచి అయితేనేమి అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శిస్తున్నారు. అటువంటి నిత్య కంకర్యాలు జరిగేటువంటి విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేవలం భక్తుల యొక్క సౌకర్యార్థమే మేము నిరంతరం కృషి చేసి పనిచేస్తున్నానని మా అందరి పాలక మండలి అందరి తరపున మేము హామీ ఇస్తున్నాం.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై జరిగినటువంటి దాడిని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దాడి చేసినటువంటి వ్యక్తిపైన కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. దాడి వెనుక ఉన్నటువంటి శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడే విధంగా దర్యాప్తు చేయాలన్నారు. ఈ దాడి యావత్తు దళితులపైన జరిగినటువంటి దాడిగా భావిస్తున్నామని చెప్పుకొచ్చారు. గవాయి ఒంటరివాడు కాదని కోట్ల మంది తన వెనుక ఉన్నారని తెలియజేశారు.
న్యాయమూర్తి సిజిఎల్ గవాయిపై దాడి చేసిన దుండగులను ప్రధాన న్యాయమూర్తి
అరెస్ట్ చేయాలి. సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే. పద్మశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. మందాకృష్ణ చేసిన దుండగులను వెంటనే, సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే, సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే, సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే వర్ధిల్లాలి. కృష్ణమాదిగ గారి నాయకత్వం. అరెస్ట్ చేయాలి. సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే.
ప్రధాన న్యాయమూర్తులపై ఏ రోజు కూడా దాడి చేయలేదు. ఈరోజు దళిత బిడ్డ కాబట్టి గవాయిపై దాడి, మత ఉన్మాదులు దాడి చేయడం చాలా బాధాకరమైన హేయమైన చర్య. ఈరోజు నిజంగా మా గవాయిపై దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంపై, దళితులపై, రాజ్యాంగంపై దాడి అని మేము భావిస్తున్నాము. ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే స్పందించి ఇలాంటి దాడులు చేసినటువంటి గవాయిపై దాడి చేయడానికి ప్రయత్నించినటువంటి, బూటు ఇసిరి చేస్తున్న ప్రయత్నించినటువంటి ఆ దుండగుడిని వెంటనే అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలి. అదే కాకుండా ఆయనపై ఉన్న ఆర్ఎస్ఎస్ లేదా ఇతర కుల ఉన్మాదుల అనేది తేటతెల్లం చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉంది. తక్షణమే వెనకాల ఉన్న దాడి చేసిన వ్యక్తులను కూడా విచారణ చేసి సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేసి వారిని దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో ఇప్పుడు ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ దాడిని దళితులపై దాడిగా అభివర్ణిస్తున్నాం. దయచేసి పాలకులారా, ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళితులపై ఆయన గవాయి గారు ఒంటరి కాదు, దళితులు అందరం కూడా కోట్లాది మంది ఆయనకి వెనకాల ఉన్నామనేది మేము ఈ సమాజానికి తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ధర్నా కాకుండా మెమోరాండం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడానికి మేము జిల్లా అధ్యక్షుడు మురళీ.
కర్నూలు జిల్లా ఆలూరులో కల్తీ మద్యం వ్యాప్తిపై వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఎక్సైజ్ కార్యాలయం ఎదుట జరిగినటువంటి ఈ నిరసనలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే విరూపాక్షి ఎక్సైజ్ సీఏకు వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం సప్లై అవుతుందని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసిందని చెప్పుకుంటున్నా వాస్తవానికి ఎక్కడా నిజ నిర్ధారణ జరగలేదన్నారు. అసలు వాస్తవాలు వెలుగులోకి రావాలంటే సిబిఐ విచారణ అవసరమని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి. కల్తీ మద్యంపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి. పేద ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే గారి నాయకత్వం. నశించాలి పేద ప్రజలతో ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం. డౌన్ కూటమి ప్రభుత్వం.
ఇక నంద్యాల జిల్లా నందికొట్కూరులో కూటమి పాలనలో కల్తీ మద్యం విజృంభిస్తుందని వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ సుధీర్ ధారా నేతృత్వంలో పార్టీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. కల్తీ మద్యం తయారీకి వైన్ షాపులకు సరఫరా చేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులే కారణమని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వంలోకి వచ్చిన కూటమి నేతలు కోట్ల రూపాయల లాభాలు పొందుతున్నారని విమర్శలు గుప్పించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో మద్యం అమ్మకాల ద్వారా వచ్చేటువంటి ఆదాయం నేరుగా ప్రభుత్వ ఖజానాకు చేరేదని సుధీర్ ధారా పేర్కొన్నారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఈ మద్యంలో కూడాను ఒక కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అంటే ప్రభుత్వం కనుసన్నల్లోనే ప్రభుత్వంలోని బడాబడా లీడర్సే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసి వైన్ షాపులకి అమ్మడము, బెల్ట్ షాపులకు అమ్మడము, పర్మిట్ రూములకు అమ్మడం జరుగుతుంది. ఇంతవరకు భారతదేశంలో ఇటువంటి దుశ్చర్య ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వం కింద కూడా జరగలేదు. ఎందుకంటే నకిలీ మద్యం అని మనం ఎప్పుడన్నా ఇంతకుముందు వింటే ఎవరో ఊర్లో ఒకరో ఇద్దరో తయారు చేసేవాళ్ళు, వాళ్ళని వాళ్ళ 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 స్థావరాల్ని కొల్లగొట్టి వాళ్ళనేమో కేసులు పెట్టి పోలీసులు అరెస్ట్ చేస్తుండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వమే నకిలీ కల్తీ మద్యాన్ని తయారు చేసి తెలుగుదేశం లీడర్లే, ఎమ్మెల్యే స్థాయి మనుషులే దీనికి సూత్రధారులుగా ఉంటూ దీని నుంచి వచ్చిన ఆదాయాన్ని డైరెక్ట్గా తెలుగుదేశం పెద్ద బాబుల జోబుల్లోకి పోయే పరిస్థితి వచ్చిందంటే ఈ కూటమి ప్రభుత్వము మనుషుల పట్ల, పేద ప్రజల పట్ల ఏ విధమైనటువంటి విషపూరితమైనటువంటి ఆలోచనలు ఉన్నారో ప్రజలందరూ తెలుసుకోవాలి.
ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో ఆదివాసీ గిరిజన నిరుద్యోగ యువత ఆందోళన చేపట్టారు. గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఐటీడీఏను ముట్టడించారు. 2025 మెగా డిఎస్సి నోటిఫికేషన్లో 5వ షెడ్యూల్ ప్రాంతాల చట్టాలకు వ్యతిరేకంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా నియామకాలు చేపట్టడం వల్ల ఆదివాసీలకు అన్యాయం జరిగిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏజెన్సీ ప్రాంతంలో సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయుల నియామకాలను రద్దు చేయాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు.
చదువుకున్న యువత, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు అందరూ కూడా ఇక్కడ అటెండ్ కావడం జరిగింది.
డీటీ గారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో ఒకసారి చెప్పండి సార్. ఫస్ట్ క్షమాపణ చెప్పాలి కదా, ఏ నిర్ణయం తీసుకున్నారో సార్. మా ఐటీడీలో మా గిరిజనులుగా ఇంటిమేట్ గిరిజనుల ఇలాంటి అవమానాలు చేయడం మా చట్టాలు ఎలాగ మీరు చేయలేకపోతున్నారు అమలు. అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం రిజర్వేషన్ ఏనాడు?
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Mega9tv.